ఎన్నికల ప్రచారాల్లో భాగంగా వివిధ పార్టీల అభ్యర్థులు చేపడుతున్న వినూత్న ప్రచారాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇందులో భాగంగా విశాఖ జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థినిగా పోటీ చేస్తున్న వంగలపూడి అనిత ఉపాధి కూలీలతో కలిసి వారిలో ఒకరిగా ఉపాధి పనులు చేపట్టారు. నక్కపల్లి మండలం చినతీనార్ల గ్రామంలో అనిత ఉపాధి కూలీలతో మమేకమై వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ గత ఐదేళ్లుగా బటన్ నొక్కి ప్రజలకు మేలు చేస్తున్నామని చెబుతున్న వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కున్నారని దుయ్యబట్టారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వందల కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి పనులు చేపడితే వైసీపీ ఎమ్మెల్యే గొళ్ల బాబురావు ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేకపోయారని అన్నారు. ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించాలని విన్నవించుకున్నారు.
ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఆ సముద్ర ఒడ్డుకి రోడ్డు అనేది మేము వేయించలేకపోయాం. కానీ ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యే వచ్చాడు, తక్కువ మెజార్టీతో వచ్చాడా? సుమారుగా మీ అందరూ ఓట్లేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి అడిగేసరికి మీరందరూ కూడా కరిగిపోయి ఓట్లన్నీ వేసేసారు. పోన్లే ఒక్క ఛాన్సే కదా అని చెప్పి ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓట్లు వేయించుకున్న పాపానికి ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలోని సముద్రపు ఒడ్డుకు రోడ్డు కాదు కదా, కనీసం మీ ఇంటి ముందు ఒక కాలువ కూడా తీసిన సందర్భం కూడా కనిపించలేదు. దయచేసి ఇదంతా మీరందరూ కూడా గ్రహించుకోవాలి. అదేవిధంగా ఏమంటాడు, నవరత్నాలు ఇచ్చారు నవరత్నాలు ఇచ్చాను అన్నాడు. ఎవరికైనా నవరత్నాలు ఇస్తే ఆస్తి కూడగడతాం, కానీ మనం ఈరోజు ఆస్తులు అమ్ముకుంటున్నాం. ఏ రకంగా అమ్ముకుంటున్నామంటే నీకు పది రూపాయలు ఇచ్చినట్టు ఇచ్చి వంద రూపాయలు వెనక్కి లాక్కుంటున్నాడు ఈరోజు.